నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ప్రజావాణి కార్యక్రమానికి ప్రాధాన్యతనిస్తూ ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ P. ప్రావీణ్య అధికారులకు సూచించారు. ఐసీసీ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి అరవై మూడు ఫిర్యాదులు అందాయని కలెక్టర్ తెలిపారు. అందులో రెవెన్యూ పదిహేను, పౌర సరఫరాల శాఖ రెండు, మార్క్ ఫెడ్ ఒకటి, సర్వే ల్యాండ్ తొమ్మిది, పంచాయతీ మరియు పిటి విభాగం నాలుగు, పంచాయతీ రాజ్ రెండు, డిఆర్డిఓ నాలుగు, మున్సిపల్ తొమ్మిది, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పది, విద్యాశాఖ రెండు, జిల్లా యువజన సంక్షేమ శాఖ ఒకటి, వ్యవసాయ శాఖ నాలుగు ఉన్నాయన్నారు. మొత్తం అరవై మూడు అందాయని పేర్కొన్నారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని అన్నారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ P. ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, అదనపు కలెక్టర్ మాధురి, డిఆర్ఓ పద్మజరాణి, ఆర్డీఓలు ఫిర్యాదులను స్వీకరించారు. ప్రజావాణిలో అందిన ఫిర్యాదులను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అది ఎంఆర్ఓ చదువుతుంటే మా కాడ ఏం లేదు, వాళ్ళ కాడే ఉంది. అది గవర్నమెంట్ ల్యాండ్ అసైన్మెంట్ అమ్మా, మేము ఎప్పుడో ఒక ఇచ్చిన వాళ్ళకి.